Welcome to Sakshi three T V news. జై భారత్ పార్టీ కర్నూలు శాసనసభ్యులుగా రామాంజనేయులు. కర్నూలు నగరంలోని భారత్ పార్టీ కోఆర్డినేటర్ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ బాధ్యత తమకు రావడం ఆనందదాయకంగా ఉందని, అలాగే విద్యా భారత్ పార్టీ తరపున కర్నూలు నుండి శాసనసభ్యులుగా పోటీ చేయబోతున్నారని, తమకు ప్రజాదరణ చాలా ముఖ్యమైన ప్రతి ఒక్కరూ ఓటు ఆలోచన చేసి తమకు వేయాలని ప్రజల్ని కోరారు.
జై భారత్ పార్టీ కర్నూలు శాసనసభ్యులుగా రామాంజనేయులు. కర్నూలు నగరంలోని భారత్ పార్టీ కోఆర్డినేటర్ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ బాధ్యత తమకు రావడం ఆనందదాయకంగా ఉందని, అలాగే విద్యా భారత్ పార్టీ తరపున కర్నూలు నుండి శాసనసభ్యులుగా పోటీ చేయబోతున్నానని, తమకు ప్రజాదరణ చాలా ముఖ్యమని, ప్రతి ఒక్కరూ ఓటు ఆలోచన చేసి తమకు వేయాలని జ- ప్రజల్ని కోరారు.
ఓకే.
కోఆర్డినేటర్గా నాకు ఈరోజు బాధ్యతలు అప్పచెప్పినారు సార్ గారు, జేడి లక్ష్మీనారాయణ సార్ గారు. వారి యొక్క ఆధ్వర్యంలో మాకు నియామక పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లా ప్రతి పేద కుటుంబం నుంచి బడుగు బలహీన వర్గాల ప్రతి ఓటరు కానివ్వండి, స్థానికులు కానివ్వండి, అలాగే ఇంకా ప్రతి బీద కుటుంబం నుంచి కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా మీ యొక్క సహాయంతో మీ యొక్క సపోర్ట్ నాకు ఉందంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో జై భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నామినేషన్ చేసి కానీ ఒకవేళ మీ అందరూ నాకు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుతున్నాను. నామినేషన్ వేసిన తర్వాత మీ యొక్క ఓటకు ఆయుధాన్ని మా యొక్క జై భారత్ పార్టీ టార్చ్ గుర్తుకి వినియోగించే యెడల, నా నన్ను గెలిపించే యెడల ప్రతి ఒక్క బీద కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ ఒక అమ్మలకైతే కొడుకుగా, అక్కలకైతే తమ్ముడుగా, చెల్లెళ్ళకైతే అన్నగా ఉంటూ ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించుకుంటూ నేను సేవలు చేస్తానని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కర్నూలులో చాలా అవినీతి పరంగా ఉన్నటువంటి రాజకీయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించి దాన్ని ఈ యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని మాలాంటి జై భారత్ పార్టీ అవినీతి రహితంగా ఉన్నటువంటి మీకోసమే, జనాల కోసమే పెట్టినటువంటి పార్టీ, జనాల నుంచి పుట్టినటువంటి పార్టీ కాబట్టి ప్రజలారా దయచేసి మీరు మీ ఒక్కరు కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు. ఎన్నో పథకాలని చెప్పేసి ఎన్నో రాజకీయాలను చూసినారు మీరు. కాబట్టి ఈ ఒక్కసారికి మాకు ఛాన్సెస్ ఇవ్వగలరని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ నిత్యము నేను ఒకవేళ గెలిచిన ఏడల ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను అన్నదమ్ముల్లాగా చూసుకుంటూ ముందుకెళ్తానని చెప్పేసి చెబుతున్నాను. అదేవిధంగా నా యొక్క సొంత మేనిఫెస్టో, నేను కానీ నేను ఎమ్మెల్యేగా గెలిచిన గెలిచిన మరుసటి రోజే కేజీ నుంచి పీజీ వరకు బాలికలకు హాస్టల్ కానివ్వండి, మీకు మీరు ఎక్కడ చెప్తే అక్కడ నిర్మించి ఇవ్వగలిగేంత శక్తిని నేను చేస్తానని ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా నిత్యావసర సరుకులు అయితేనేమి, అదేవిధంగా ఆటో వాళ్ళకి డబ్బులు మేము అండగా ఉండి ప్రతి సమస్యను క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్తానని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
పేరు పేరు.
నా పేరు ఎం రామాంజనేయులు, కర్నూలు జిల్లా కోఆర్డినేటర్, జై భారత్ పార్టీ, జై భారత్ నేషనల్ పార్టీ.